అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఖమ్మం రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ప్రజెంట్ మనం ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి మన ఖమ్మం, ఇల్లందు, మహబూబాబాద్ ప్రాంతాలకు చెందినటువంటి ఒక మూవీ నిజమైన చరిత్ర అనమాట. నిజంగా జరిగిన ఒక కథను మూవీ లాగా రూపొందించి మన ఖమ్మం డైరెక్టర్ ఇల్లందుకు చెందినటువంటి ఆ సాయిలు బ్రదర్ కి ఎవరైతే ఉన్నారో వారైతే ఈ సినిమాని డైరెక్ట్ చేయడం జరిగింది. సో మన ప్రాంతీయ ఆ ప్రాంతాల నుంచి వచ్చి ఈ మూవీని ఇంత మంచిగా తీసి ప్రజల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఎంతో మంది ఆదర అభిమానాలు అయితే ఈ మూవీ పొందుతుంది. సో మన వంతు సహాయంగా మనం కూడా ఖమ్మం ప్రజలు ఈ ఈ పక్క ప్రాంతాలలోనే నివసిస్తూ ఉన్నాం కాబట్టి మన వంతు సహాయంగా ఈ మూవీని ప్రమోట్ చేస్తూ ఆ సాయిలు బ్రదర్ కి సపోర్టివ్ గా నిలుస్తూ జనాలలోకి ఈ మూవీని తీసుకెళ్దామన్న ఉద్దేశంతోనే మనం ఇక్కడ ఖమ్మం రైల్వే స్టేషన్ కి అయితే రావడం జరిగింది. ఆ మూవీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కానివ్వండి అండ్ అదే విధంగా ఈ రకమైనటువంటి పాంప్లెట్స్ అయితే మనం కొట్టించి ప్రతి ఒక్క ఊరూరికి తిరిగి ఈ మూవీని అయితే ప్రమోట్ చేస్తున్నాం. మన మన వంతు సహాయం మనం ఆ మూవీకి చేస్తూ ప్రమోట్ చేస్తూ మన ద్వారా ఒక వెయ్యి మంది ఆ మూవీకి వెళ్ళినా కానీ అది సాయి బ్రదర్ కి సాయి బ్రదర్ కి మనం మంచి చేసినట్లే. సో ఈ మూవీ వచ్చేసి ఆ ఖమ్మం, ఇల్లందు, మహబూబాబాద్ ఈ ప్రాంతంలో జరిగినటువంటి నిజ జీవిత చరిత్రను మూవీ లాగా రూపొందించి ఆ మన అన్ని థియేటర్లలో కానీ తెలంగాణ, యావత్ తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలలో రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంచిగా ఉంది మూవీ, చాలా అద్భుతంగా ఎటువంటి ఎక్స్ట్రా సీన్స్ కానివ్వండి, ఎటువంటి ఎలివేషన్స్ లేకుండా న్యాచురల్ గా ఒక ఊర్లో ఎలా అయితే జరుగుతుందో సేమ్ యాజ్ it is గా అదే రకంగా మూవీని తీసి మా ప్రజల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఎంతో మంది అయితే ఆ ఆదరాభిమానాలు అయితే చూపిస్తూ ఉన్నారు ఈ మూవీ మీద. ఎందుకంటే ఇటువంటి న్యాచురల్ మూవీని, ఊరు నుంచి వచ్చిన ఒక మూవీని ఇంత ఇంత ఘనంగా ఆదరిస్తారని మనం ఎప్పుడు అనుకోలేదు. కానీ ఈ మూవీ అయితే ప్రజల ద్వారా ఎంతో ఆదరాభిమానాలు అయితే పొందుతూ ఉంది. సో మనం రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఆల్మోస్ట్ అందరికీ పాంప్లెట్స్ ఇచ్చి ఆ మూవీ గురించి తెలియజేస్తూ ప్రమోషన్ అయితే చేసాం. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ మెయిన్ మెయిన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, జెడ్పీ సెంటర్ కానివ్వచ్చు, ఇల్లందు సెంటర్ కానివ్వచ్చు, అక్కడికి అన్నిటికీ వెళ్ళి అండ్ అదే విధంగా చుట్టుపక్కల ప్రతి ఒక్క విలేజ్ కి, మారుమూల గ్రామానికి కూడా వెళ్ళి ఈ మూవీని అయితే ప్రమోట్ చేస్తాం. Thank you. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రాజు వెడ్స్ రాంబాయి అనే మూవీని ఖచ్చితంగా చూడండి. మన ఖమ్మంలో అయితే వినోద థియేటర్ లో అయితే ఆ ఉన్నది, ఆడుతూ ఉన్నది ప్రెసెంట్. Thank you బాబాయ్. మన మన ఖమ్మం, మన ఇల్లందు ఖమ్మం మహబూబాబాద్ లో జరిగిన నిజమైన కథ ఇది. రాజు వెడ్స్ రాంబాయి. కాంపాటి సాయిలు గారు అనే డైరెక్టర్ మన సామాన్య కుటుంబం నుంచి వచ్చారు. ఆ వారు సినిమాని తీశారు, చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఎంతో మంది అయితే వెళ్ళి చూస్తున్నారు థియేటర్ లో. మన ఖమ్మంలో వినోద థియేటర్ లో అయితే ఆడుతూ ఉంది. ఖచ్చితంగా మీతో పాటు ఇంకొక పది మందిని కూడా సినిమాకి తీసుకెళ్లే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా మీకు నచ్చింది సినిమా. మన బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఒక ఊర్లో జరిగిన కథ ఎట్లుంటుందో ఆ రకంగా అయితే సినిమా ఉన్నది. ఖచ్చితంగా మీరు ఈ సినిమాని ఆదరించాలి. మీ తరపున ఇంకొక పది మంది కాదు, వంద మంది కాదు, మీరు సాధ్యమైనంత వరకు ఈ సినిమాని మీ ఊర్లో కానీ చేకూర్చండి. ఓకేనా? ఓకే. మీరు కూడా ఖచ్చితంగా చూడలేదు అను అనుకోకుండా ఖచ్చితంగా వెళ్ళి చూడండి. వినోద థియేటర్లో అయితే ఆడుతా ఉంది ఖమ్మం. అందరికీ అందుబాటు ధరలోనే. బాల్కనీ బాల్కనీ వంద రూపాయలు మాత్రమే అండ్ కింద లోవర్ క్లాస్ యాభై ఎనభై రూపాయలు మాత్రమే. ఖచ్చితంగా వెళ్ళి చూడండి, సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఎంతో న్యాచురల్ గా మన ఊరికి ఊర్లో జరిగిన సంఘటన ఎలా అయితే ఉంటుందో అదే విధంగా.
ఇల్లందు తీసిన డైరెక్టర్ కూడా మన ఖమ్మానికి చెందినవాడు, అంటే ఇల్లందుకు చెందినవాడు, మన దగ్గర. సో మనం అతన్ని ఆదరించాలి. ఎంతో పెద్ద పెద్ద డైరెక్టర్లు మనం ఖచ్చితంగా ఆదరిస్తూనే ఉంటాం కాబట్టి మన కుటుంబం నుంచి ఒక మనిషి వెళ్ళి సినిమా తీస్తే ఎట్లా ఉంటుందో ఆ రకంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. మీరు కాకుండా ఇంకా మీ స్నేహితులు కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ బంధువులు కానివ్వండి, ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి మూవీని చూపెట్టడం చూపెట్టడం అయితే చేయండి. ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఓకే, రాజు వెడ్స్ రాంబాయి వినోద్ థియేటర్ లో ఆడుతుంది. ఓకేనా? మన వినోద్ థియేటర్, ఖమ్మం వినోద్ థియేటర్, సరేనా? వీటికి సంబంధించినటువంటి మనం కొట్టించినటువంటి పాంప్లెట్స్ అయితే ఇస్తూ మూవీని ప్రమోట్ చేద్దాం. ఎక్స్క్యూజ్ మీ, అరే రాజు వెడ్స్ రాంబాయి అని రీసెంట్ గా రిలీజ్ అయింది సినిమా. సో ఇది మన మైబాదు, ఇల్లందు, ఖమ్మం ఇక్కడ జరిగినటువంటి ట్రూ బేస్డ్ స్టోరీ ఇది. Okay, based on true story.
తెలుసు వాళ్ళకి.
మన ఇల్లందుకు సంబంధించినటువంటి డైరెక్టర్ మన ప్రాంతం నుంచి ఒక మనిషి, సామాన్య కుటుంబం, మనందరి లాంటి కుటుంబాల నుంచి వచ్చిన మనిషి మూవీ అయితే తీయడం జరిగింది. మూవీ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా వీలు చూసుకొని ఖచ్చితంగా వెళ్ళి చూడాలి. ఆ సినిమాకి వెళ్తున్నారా? వెరీ గుడ్, ఇంకా మంచిది. మీతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు కూడా తీసుకెళ్ళండి. ఆ సరేనా? మాక్సిమం కుదిరినంత ఇదిగా, అంటే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు. సో మనమైతే ఇక్కడికి కొత్త బస్ స్టాండ్ లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్ అయితే కొంతమంది ఉన్నారు. వాళ్ళకి మన మూవీని ప్రమోట్ చేస్తూ మన మూవీ గురించి చెప్పాము. నిజంగా జరిగిన స్టోరీ ఇది. మన డైరెక్టర్ గారు కూడా వచ్చేసి మన ఇల్లందు దగ్గర వాళ్ళే అని చెప్పేసి కూడా మనం మాట్లాడాం. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సుమారు ఇరవై మంది వరకు అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ మూవీకి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ ఆ మ్యాట్నీకి వెళ్తున్నారు. సో వీళ్ళనే వీళ్ళనే కాకుండా ఇంకొక పది మందిని కూడా తీసుకెళ్ళమని చెప్పేసి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళు కూడా తీసుకెళ్తారు. ఖచ్చితంగా మీరు కూడా కాకుండా మీ ఫ్రెండ్స్ ని కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి చూపించండి. మూవీ చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. సరేనా? మన ప్రాంతానికి చెందిన డైరెక్టర్ కాబట్టి మనం ముందు ఆ మొదటి స్టెప్ వేసి ఆదరిస్తేనే ఇంకా ఇతర ప్రజలు కూడా అభిమానిస్తారు. సరేనా? పెద్ద పెద్ద డైరెక్టర్లే కాదు, చిన్న చిన్న డైరెక్టర్లు మన మారుమూల గ్రామ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని కూడా మనం ఆదరించాలి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి ఖచ్చితంగా. Thank you. Yellandu Mahabad పరిసర ప్రాంతాలలో జరిగినటువంటి నిజమైన కథ, ప్రేమ కథ. సో ఆ ప్రేమ కథని మూవీ లాగా, చిత్రంలాగా రూపొందించి మన ప్రజలలోకి, మనలోకి తీసుకురావడం జరిగింది. తీసిన డైరెక్టర్ ఎవరు అంటే సాయిలు అనే డైరెక్టర్, ఇల్లందు పట్టణానికి చెందినటువంటి మన డైరెక్టర్, మన సామాన్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి డైరెక్టర్. సరేనా? సో పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద హీరోలకే కాకుండా మన కుటుంబాల నుంచి ఒకటిగా భావించి, అంటే మన మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన ఒకటి కాబట్టి మన వంతు సహాయం మనం చేస్తూ మనం వెళ్ళి చూడడం కాకుండా మనతో పాటు మన తోటి సహోదరులను కూడా ఒక పది మందిని తీసుకెళ్లి మూవీని ఖచ్చితంగా చూపించండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది అయితే వెళ్ళి చూస్తున్నారు. సో ఇంకా ఆ మూవీని ఇంకా ఆదరించి ఇంకా ఆ ప్రజలు వెళ్ళి చూడాలి అని చెప్పేసి, ఆ మూవీలో ఏముంది, అసలు ఆ డైరెక్టర్ ఏం తీశాడని చెప్పేసి ఆ ప్రతి ఒక్కరికి తెలియజేసేలాగా ఉండాలని చెప్పి మనం ఈ మూవీని అయితే ప్రమోట్ చేస్తున్నాం. మీరు కూడా వెళ్ళి చూడండి ఖచ్చితంగా. ఓకేనా? Thank you brother.
ఇది మన రాజు వెడ్స్ రాంబాయి అనే మూవీ. సో మన ఖమ్మం, ఇల్లందు, మహబూబాబాద్ లో ఈ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి నిజమైన ఒక ప్రేమ కథ. వెళ్తున్నారా? Very good, మీరు వెళ్ళాలి, ఖచ్చితంగా చూడాలి. సినిమా చాలా బాగుంది. సో మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ ని కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ని ప్రతి ఒక్కరిని తీసుకుని వెళ్ళి చూపించండి. ఎందుకంటే ఇందులో పెద్దగా ఫైట్ సీన్స్ ఏమి లేవు, లేకపోతే విఎఫ్ఎక్స్ పెట్టి గ్రాఫిక్స్ చేసింది ఏమీ లేదు. సాధారణమైన ఒక డైరెక్టర్ మన కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి వెళ్ళి సినిమా తీసి ఎలా ఉంటుందో అలానే ఉంది. సో మీరు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఈ మూవీని ఆదరించాలి. అందరికీ అందుబాటు ధరలోనే వంద రూపాయల బాల్కనీ టికెట్ కూడా. మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంది సినిమా, మీకు కూడా నచ్చుతుంది. సో మనం మనం మన వంతు సహాయం మనం చేయాలి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా మూవీ గురించి చెప్పండి, చూస్తే మీకు నచ్చుతుంది.
ఈ మా అబ్బాయిని కూడా నేనే తీసుకుపోతున్నా.
వెరీ గుడ్ అన్న, very good, thank you so much brother, thank you.
Okay okay,
ఇంకా కుదిరితే సాధ్యమైనంత వరకు మూవీని మీరు కూడా ప్రమోట్ చేస్తూ సినిమాని చూడండి ఖచ్చితంగా.
చేస్తాం. నీ మూవీ నీ మూవీ చూసాక నేను వాట్సాప్ లో మా గ్రూప్ లో ఉంటాను, పెడతాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్, thank you. Yellandu మన ఇల్లందు, మన డైరెక్టర్, సరేనా? ఖచ్చితంగా పెద్ద పెద్ద డైరెక్టర్లు కాకుండా ఇప్పుడు మనోడు కాబట్టి ప్రాంతీయ అభిమానం ఖచ్చితంగా ఉండాలి మనకి, సరేనా?
వెళ్దాం, తప్పకుండా వెళ్దాం. మీరు వెళ్ళాక సినిమా రివ్యూని రేటింగ్ ని మా గ్రూపులో పెడతాం. అది మా పిల్లగాళ్ళందరికీ చెప్తాం.
ఖచ్చితంగా. Thank you, thank you so much bro, thank you, thank you bro.
కానీ అని సినిమాలో అబ్బాయి కూడా బాగా ఇష్టం.
Okay okay. Yellandu ప్రాంతాల్లో జరిగినటువంటి నిజమైన ఒక ప్రేమ కథ సినిమాగా తీసి మనల్లోకి తీసుకురావడం జరిగింది. మన కుటుంబం, సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి సాయిలు అనే డైరెక్టర్
ఆ విషయం ఏంటంటే దాంట్లో ప్రేమ కథ అనేది అది సెకండరీ, కానీ నార్మల్ గా మన విలేజ్ లో మన ప్రాంతాల్లో ఎట్లుంటుందో క్లియర్ గా అంతే చూపించాడు. ఒకప్పుడు బలగం సినిమా ఉండే కదా, సేమ్ యాస్టీజ్ ఉంది.
ఈ సినిమా ఆ మన దగ్గర మన ఇల్లందు ఖమ్మం జరిగినటువంటి నిజమైన ఒక ప్రేమ కథ. ఆ మన మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక డైరెక్టర్ సాయిలు అనే డైరెక్టర్ ఆ బ్రదర్ తీశాడు సినిమాని. ఇప్పుడైతే చాలా మంచిగా రన్ అవుతుంది ఆ వినోద థియేటర్ లో. మీరు కూడా వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చింది. మన ఊరు ఆ ఉంటాయి కదా ఊర్లలో, మూవీ చాలా బాగుంది.
బాగుంది అక్క, మూవీ బాగుంది,
ఊర్లలో జరిగిన కథ ఎట్లుంటుందో సేమ్ అంతే ఉన్నది. ఒకప్పుడు బలగం సినిమా ఉంది కదా, సో ఆ లెవెల్ అంతకంటే బాగున్నది సినిమా. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూడండి. మీరే కాకుండా ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా, మీ కుటుంబం వాళ్ళని కూడా వెళ్ళి చూడమని చెప్పండి, సరేనా?
బాగుంది అక్క, మూవీ బాగుంది, ఫ్యామిలీ మూవీ.
మంచిదమ్మా, thank you.
వచ్చి
సరే, మన ఖమ్మంలో జరిగినటువంటి ఖమ్మం ఇల్లందు మహిబాద్ లో జరిగిన ఒక నిజమైన ప్రేమ కథ ఆధారంగా సినిమాని తీశారు.
లాస్ట్ టైం కటింగ్ చేశారు లాస్ట్ ఇయర్.
తీసిన డైరెక్టర్ కూడా మన ఇల్లందుకు సంబంధించిన డైరెక్టర్, మన మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన డైరెక్టర్. ఆ సినిమా అయితే చాలా బాగుంది. తెలుసు కదా ఊర్లలో జరిగే లవ్ స్టోరీలు ఎట్లుంటాయో తెలుసుగా. సో మన పల్లెటూరులో జరిగే లవ్ స్టోరీ ఎలా ఉంటుందో సేమ్ అట్లనే ఉంది. ఏ విఎఫ్ఎక్స్ కానీ, ఏ ఓవర్ యాక్టింగ్ కానీ, లేకపోతే ఓవర్ సీన్స్ ఫైట్స్ కానీ ఏదీ లేదు. చాలా న్యాచురల్ గా అంటే న్యాచురల్ గా ఉంది. సో మనం పెద్ద పెద్ద హీరోల్ని, పెద్ద పెద్ద డైరెక్టర్లని అయితే వాళ్ళ టికెట్ ప్రైస్లు ఎంత పెట్టినా కానీ మనం వెళ్ళి చూస్తాం. సో మనకి అందరికి అందుబాటులో ఉండేలాగా టికెట్ కేవలం వంద రూపాయలకి అయితే పెట్టారు. మీతో పాటు మీరే కాకుండా మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా సరే ఖచ్చితంగా వెళ్ళి సినిమాని చూడండి. సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది సినిమాలో ఏముందనేది. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది.
మన కుటుంబంలో నుంచి ఒక వ్యక్తిలాగా భావించి మన వంతు సహాయం సపోర్ట్ మనం చేయాలి. ప్రాంతీయ అభిమానం అనేది ఉండాలి మనకు ఖచ్చితంగా. మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనం సినిమాని ప్రమోట్ చేయాలి. మా వంతు కృషి మేము చేస్తున్నాం ప్రమోట్ చేసుకుంటూ. మీరు కూడా మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరినైనా సరే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, సరేనా? చూడండి, చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది మూవీ. నువ్వు చూసావు బ్రదర్ ఎట్లుంది? చాలా బాగుంది కదా. అసలు ప్రతి చోట మొత్తం న్యాచురల్ గా ఉంటది సినిమా, ఎంత అంటే అంత చాలా బాగుంది సినిమా. చూడండి, నీతో నువ్వు చూసొచ్చావు కాబట్టి నువ్వు కూడా చెప్పు సినిమా ఏందనేది చెప్తే వాళ్ళకు కూడా అర్థమైపోద్ది. మన మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి డైరెక్టర్ మన ఫ్యామిలీ నుంచి ఒకడు వెళ్ళి సినిమా తీస్తే ఎట్లా ఉంటుందో అట్లా, సరేనా? మన వంతు సపోర్ట్ మనం చేయాలి. Okay, thank you. చూడండి, టైం చూసుకుని వెళ్ళి కంపల్సరీ చూడండి సినిమా.
తాత, ఇది రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమా ఒకటి, కొత్త సినిమా ఒకటి ఖమ్మంలో రిలీజ్ అయింది. అంటే అన్ని చోట్ల అయిందిలే, కాకపోతే వినోద థియేటర్ లో ఇప్పుడు నడుస్తుంది ఇది.
వినోదం.
ఆ అయితే తీసింది కూడా మన ఇల్లందు అతను సాయిలు అని చెప్పేసి. ఇప్పటివరకు ఈ వందల వేల సినిమాలు వచ్చినాయిగా, పెద్ద పెద్దోళ్ళు ఎవరెవరో తీశారు, కానీ మనోడు దగ్గరోడు ఇప్పుడు ఆయన తీసింది.
అదే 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 చూద్దాం.
ఆ బాగుంది సినిమా.
బాగు చూద్దాం, పోదాం, పోయి చూద్దాం, ఏముంది ఎంతసేపు.
ఫ్యామిలీ ఫ్యామిలీలో అందరు అందరు చూడొచ్చు. అంటే ఎట్లా అంటే ఇది వరకు ఎవరో ఇవి అవి చిల్లర చిల్లర సినిమాలు ఉంటాయి చూడు, అట్లా కాదు, ఫ్యామిలీ అంతా చూడొచ్చు.
అదే అదే అదే
ఇదిగో డైరెక్టర్ ఈయన ఇక్కడ కనబడుతున్నాడా? ఆ, సరేనా? చూస్తావా?
ఓకే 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 పోదా పోదా, రేపు ఎల్లుండి పోయి చూద్దాం.
పోతావా? ఎప్పుడు పోతావు?
మంచిది చెప్పినప్పుడు ఒకదాం చూసేది బాగుండదుగా.
బాగుంది సినిమా, బాగుంది పెద్ద.
ఓకే.
రైట్ మరి.
ఓకేనమ్మా. మన ఇల్లందు డైరెక్టర్ తీసింది, నిజంగా జరిగిన కథ ఇది. మన ఖమ్మం వినోద్ థియేటర్లో ఆడుతుంది. చాలా అంటే చాలా బాగుంది న్యాచురల్ గా. దగ్గర దగ్గర చాలా మంది పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా వచ్చి సినిమాకి సపోర్ట్ చేస్తున్నారు.
ఎంత?
సో మన మా రాజు వెడ్స్ రాంబాయి అని ఆ చచ్చిపోతారు, అదే సినిమా చాలా బాగుంది.
మూడున్నర
పెద్ద పెద్ద విఎఫ్ఎక్స్ కానీ ఫైట్ సీన్ కానీ ఏమి లేవు.
మూడున్నర ఆపు.
ఊర్లో జరిగిన కథ ఎట్లుంటుందో అట్లున్నది, సరేనా?
రెండు రెండు గారెలు వాడు వాడు అంటున్నా.
సో నువ్వే కాకుండా మీ ఫ్రెండ్స్ తో కూడా, మీ కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ ఎవరున్నా సరే ఖచ్చితంగా తీసుకెళ్లి సినిమా చూడండి, చాలా బాగుంది. ఓ ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ మనం వెళ్ళి చూ ఎగేసుకుంటూ వెళ్ళి చూస్తాంగా. రెండు వందలు మూడు వందలు టికెట్ ప్రైజులు పెట్టినా ఇది అందరికీ అందుబాటులో ఉండేటట్టు వంద రూపాయలకే పెట్టారు టికెట్ ప్రైజులు. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడొచ్చు.
ఏ మహేంద్ర గారు
మన ప్రాంతీయ అభిమానంతో మన ప్రాంతానికి చెందినవాడు కాబట్టి మనం వెళ్ళి చూద్దాం ఖచ్చితంగా, సరేనా? నువ్వే కాకుండా మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులు కానీ ఎవరున్నా కానీ వెళ్ళి ఖచ్చితంగా చూడండి, సరేనా?
ఊరి పేరు చెప్పేవాడు.
చూడండి సినిమా. సో ఇల్లందు దగ్గరలో ఉన్నటువంటి ఈ పంట పొలాలు, మారుమూల గ్రామంలో ఉన్న పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పంట పొలాలలో కూడా వచ్చాం. ప్రజెంట్ మనం పత్తి చేనులో ఉన్నాం. ఎందుకంటే చాలా ఊర్లు గ్రామాలు అయితే తిరిగాం కానీ ఆ మాక్సిమం కుదిరినంత ఇదిలో మనం ప్రమోషన్ అయితే చేసాం. ఎందుకంటే పనులకి ఇప్పుడు పనులు కూలి పనుల సీజన్ కాబట్టి ఇక్కడ కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా మనం ఆ మనకు తోచిన విధంగా ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. అమ్మ నమస్తే అమ్మా. సో ఇప్పుడు మన రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమా ఆ ఖమ్మం, ఇల్లందు, మహబూబాబాద్ ఈ ప్రాంతాల మధ్యలో జరిగింది. సో మన ఇల్లందుకు సంబంధించినటువంటి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన ఒక వ్యక్తి, సేమ్ మన మనలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తే సినిమా అయితే తీశాడు. చాలా అంటే చాలా బాగుంది. ఏదో పెద్ద పెద్ద సినిమాల్లాగా ఫైట్ సీన్లు, విఎఫ్ఎక్స్ మీకు అర్థం కాకుండా అయితే ఏది ఉండదు. ఆ గ్రామాలలో ఎట్లయితే ఉంటుందో తల్లిదండ్రుల మధ్య ప్రేమ కానీ, ఆ కొడుకు తల్లి, తండ్రి కొడుకుల మధ్య, ఆ గ్రామంలో జరిగే పది ప్రతి ఆ ఒక ఆ ఒక పల్లెటూరులో జరిగే విధంగా ఉంది సినిమా కూడా.
ఒక పల్లెటూరు విధంగా అది కూడా చెప్పు.
ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళి చూడండి సినిమా. మీ ముఠా వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు వెళ్ళి ఆటో కట్టుకొని వెళ్ళి చూడండి. రాజు వెడ్స్ రాంబాయి, ఆ కాంపాటి సాయిలు అనే డైరెక్టర్ అయింది. సో ఆయన చాలా కష్టపడి తీశాడు. పెద్ద పెద్ద హీరోలు కూడా ఈ సినిమా నచ్చింది, మెచ్చారు, ఆ ఆదరాభిమానంతో ఇస్తూ ఉన్నారు. మనకి దగ్గర పట్ల ఉన్నవారు కాబట్టి మన మన దగ్గర పట్ల ఆయన ఎదిగితే మనం కూడా ఎదిగినట్టే. సో పెద్ద పెద్ద డైరెక్టర్లకి, పెద్ద పెద్ద హీరోలకి అయితే మనం చూస్తాం. మన కుటుంబం నుంచి ఒకరిగా భావించి మనం ఖచ్చితంగా వెళ్ళి చూడాలి. సినిమా అయితే చాలా బాగుంది.
ఎక్కడ ఏ నడుస్తుంది?
ఆ ఇల్లందులో ఇల్లందులో థియేటర్ నడుస్తుంది. మన ఖమ్మంలో అయితే వినోద్ థియేటర్ లో నడుస్తుంది, ఆ వినోద్ థియేటర్ లో. సో ప్రతి ఒక్కళ్ళు మీకు కూడా, ఎందుకంటే కూలీనాలు చేసుకునేటోళ్ళు మనలాంటి వాళ్ళకి కూడా ఈ సినిమా ఖచ్చితంగా నచ్చిద్ది. ఆ మన జీవితాలు ఎలా ఉన్నాయి, మన జీవన విధానం ఏంటి అనేది ప్రతి ఒక్కరు చూపించారు. మీరు కూడా వెళ్ళి చూడాలి, సరేనా? ప్రతి ఒక్కరు మోటివేట్ చేయండి, మీరే కాకుండా, సరేనా?
చూస్తాం.
మీ మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా, మీ ఇంటి పక్కల వాళ్ళు కూడా వెళ్ళి తీసుకోండి, సరేనా?
ఇగో మా తీసుకొని పోతాడు మమ్మల్ని.
ఆటో కట్టుకుని వెళ్ళి తీసుకోమండి, మంచి సినిమా. పట్టుకోండి ఒకసారి సినిమా. సినిమా రాజు వెడ్స్ రాంబాయి సినిమా పేరు. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి అమ్మ, మంచిగా ఉంది సినిమా, చాలా బాగుంది. ఆ బలగం సినిమా, బలగం సినిమా కంటే బాగుంది సినిమా, సరేనా? ప్రతి ఒక్కరు చూడండి.
ఖచ్చితంగా చూస్తాం.
ఓకే, మంచిదమ్మా.